ముమ్మిడివరం మండలం ముమ్మిడివరం నగర పంచాయతీ మెయిన్ రోడ్లో గల విష్ణాలయం సెంటర్ నుండి ప్రముఖులచే అయోధ్య అక్షింతలను అత్యంత భక్తి శ్రద్ధలతో కలశాలతో స్వామివారి ఆలయం సన్నిధిలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలకు పూజలు నిర్వహించి మహిళలు, పురుషులు, అయ్యప్ప స్వామి గురువులు కలశాలను శిరస్సును ధరించి భక్తి శ్రద్ధలతో శ్రీరాముని తారక మంత్రం జపిస్తూ పురవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించి పంపించడం జరిగింది. వీటిని జనవరి ఐదవ తారీఖు వరకు ప్రతి ఇంటికి స్వామివారి చిత్రపటం, కరపత్రము, అక్షింతలను అందించుటకు అందరూ ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ఆధ్యాత్మిక సంస్థలు, సేవా సంస్థలతో పాటు అయ్యప్ప స్వామి, గురుస్వామి పెన్మత్స జగ్గప్పరాజు, రాష్ట్రీయ హిందూ సేన రాష్ట్రాధ్యక్షులు గొలకోటి వెంకట్రెడ్డి, ప్రముఖ న్యాయవాది తట్టవర్తి నాగరాజరావు, సమరసతా సేవా ఫౌండేషన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు, గొలకోటి సాయిబాబు, కొయ్యల దుర్గారావు, కోనె రామమూర్తి, మట్టపర్తి శ్రీనివాసరావు, కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు, జక్కంశెట్టి పండు, గోనెమడతల రవికుమార్, సానబోయిన కబీర్ దాసు, పసుమర్తి సుబ్బారావు, కొప్పిశెట్టి సెట్టు, పితాని రాజు తదితరులు పాల్గొన్నారు.
అలా ఎలాంట్రా?